గురుదేవ, sravana masam అంటేనే అన్నా చెల్లెళ్ళ మాసం అని కూడా చెప్పొచ్చు. రాఖీ పండగ కట్టించుకోవడానికి అన్నలు ఎదురు చూస్తారు. చెల్లెలు అక్కలు కూడా తమ సోదరులకి కట్టడానికి ఎంతో ఆప్యాయంగా ఎదురు చూస్తుంటారు.
అవును.
రాఖీ పండుగ రోజున అన్నా చెల్లెళ్ళ అనుబంధం మంచిగా ఉండాలంటే చేయాల్సిన విధి విధానాలు ఏంటి?
అంటే కట్టేవారు మనస్ఫూర్తిగా తన అన్న తమ్ముడు ఎవరైతే సోదరులు ఎవరైతే వాళ్ళు వాళ్ళ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ వాళ్ళని మనస్ఫూర్తిగా పెద్దవాళ్ళైతే దీవిస్తూ చిన్నవాళ్ళైతే ఆకాంక్షిస్తూ కడితే 100% సోదరులకి మంచి జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు కలియుగం, ఓకే, నేను కడతాను, నాకు ఎంత కట్నం ఇస్తావు అనే ధోరణి ఎక్కువ ఉంది.
అవును.
ఓకే, నేను అంత దూరం నుంచి వచ్చాను, నువ్వు ఇంతే ఇస్తావా అనే వాదోపవాదాలు కూడా జరుగుతాయి.
అవును.
అవునా కదా?
అవును.
అంటే అసలు రక్షాబంధనం అనేది ఒక అన్నా చెల్లెలకే కాదు, ప్రతి బంధానికి కూడా శాస్త్రంలో మనకి చాలా చోట్ల మనకి దర్శనం జరుగుతుంది.
ఓకే.
అంటే యుద్ధానికి వెళ్ళేటప్పుడు కట్టుకుంటారు రక్షాబంధనం, ఓకే, పూజలు చేసేటప్పుడు కట్టుకుంటారు. అట్లాగే మనకి శ్రావణ పౌర్ణమి రోజు కూడా రక్షాబంధనం కట్టుకుంటారు. ఓకే, చాలా సందర్భాల్లో రక్షాబంధనం అనేది మనకి జరుగుతుంది.
ఓకే.
అంటే భార్యాభర్తలు రక్షాబంధనం చేసుకునే విధానాలు కూడా కొన్ని ఉన్నాయి. ఓకే, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మనకి టైమ్స్లో అవన్నీ కూడా మనకి తారసపడుతూ ఉంటాయి పురాణాల్లో.
ఓకే.
sravana masam లో శ్రావణ పౌర్ణమి రోజు ఇప్పుడు అక్కా చెల్లెళ్ళు, ఓకే, వాళ్ళ యొక్క అన్నదమ్ముల సోదరులకి వాళ్ళ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ వాళ్ళ యొక్క జీవితం అద్భుతంగా ఉండాలని దీవిస్తూ వాళ్ళు రక్షాబంధనం కట్టడం అనేది మనకి ఒక ఆచారంగా మనకి బాగా వచ్చింది. ఓకే,
ఓకే.
కానీ ఇక్కడ ఈ మధ్య కాలంలో మనం విపరీత ధోరణులు చూస్తున్నాం. ఓకే, అంటే అది చెప్తే కదా, అంటే మనం ఎంత ఇస్తాడు నా తమ్ముడు, ఎంత ఇస్తాడు నా అన్న అనే దానికి ప్రాధాన్యత ఎక్కువైంది.
అవును.
కానీ ఇక్కడ ప్రేమ ఆప్యాయతలకి అనురాగాలకి వాళ్ళు దీవెన ఇవ్వడానికి, ఓకే, దానికి ప్రాముఖ్యత ఇవ్వట్లా.
అవును.
ఓకే, ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మనస్ఫూర్తిగా మీ సోదరుల యొక్క అభివృద్ధి ఆకాంక్షిస్తూ అభివృద్ధిని వాళ్ళ యొక్క అభివృద్ధి చెందాలని దీవిస్తూ ఎవరైతే కరెక్ట్గా వాళ్ళని విష్ణు స్వరూపంగా భావించి వాళ్ళకి హారతి ఇచ్చి వాళ్ళకి తిలకధారణ చేసి అప్పుడు రక్షాబంధనం చేసి చక్కగా స్వీటు అంటే నోటిని తీపి చేస్తారు, వాళ్ళు అద్భుతంగా అభివృద్ధిలోకి వస్తారు. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మనం ఓన్లీ డబ్బు కోసమే బంధాలు కానే కాదు, మరీ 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 గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే, డబ్బు కోసం అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఎక్కడెక్కడి నుంచో ఇతర జిల్లాల నుంచి ఇక్కడికి వస్తారు.
అవును.
మా అన్న ఇక్కడ ఉన్నాడు హైదరాబాద్లో కట్టాలి అని, లేదా మా తమ్ముడు ఉన్నాడు నేను కట్టాలని చెప్పి వస్తారు.
అవును.
అరే నాకు రానుపోని ఛార్జీలు కూడా నువ్వు ఇవ్వకపోతే ఎట్లారా అంటారు.
అవును. హ్మ్.
ఈ వాదోపవాదాలను మనం జనరల్గా చూస్తుంటాం.
ఉన్నాయి. హ్మ్.
ఒకటే గుర్తుపెట్టుకొని చక్కగా భావనతో వాళ్ళు అద్భుతంగా అభివృద్ధిలోకి రావాలని దీవిస్తూ మీరు కట్టండి, చాలా అద్భుతంగా వాళ్ళకి జరుగుతుంది. అలాగే డబ్బు ప్రధానంగా వాళ్ళు చూడొద్దు, వీళ్ళు చూడొద్దు. ఓకే, ఎందుకంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు అక్క చెల్లెలు ఉంటారు కొంతమందికి.
ఓకే. హ్మ్.
ఓకే, ఇంతమందికి ఇవ్వాలని
అవును. <chuckles>
ఎంతమందికితో కట్టించుకుంటే నీకు అంత అభివృద్ధి, అంత అష్టైశ్వర్యాలు, అంత నీకు దీవెనలు ఉన్నాయి కదా, అది ఆలోచించుకో.
ఓకే.
నీకు అంతమంది కడుతున్నారంటే అది నీకు అదృష్టంగా భావించు. అదృష్టంగా భావించి దాన్ని వాళ్ళకి నీ చేతనైనంత చెయ్యి, అంతేకాని నువ్వు ఇక్కడ కూడా నువ్వేమీ లోభత్వం చూపించొద్దు.
హ్మ్.
అలా అని చెప్పి ఎక్కడో అప్పులు తెచ్చి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. కొంతమంది ఉంటారు, కొంతమంది మరీ అంటే సంవత్సరానికి ఒకసారి కదా నేను ఇచ్చేది అని చెప్పి అవసరమైతే అప్పు చేసైనా సరే ఒక 50,000 ఇస్తాను, 1,00,000 రూపాయలు ఇస్తాను కూడా చెప్తారు.
అవును. అవును.
అలా కాకుండా మీ స్తోమత తగ్గట్టుగా చేయండి. కానీ ఇక్కడ బంధం ఇంపార్టెంట్ అని మాత్రం ఇద్దరూ గ్రహించాలి. ఓకే, ఒక డబ్బు ఇచ్చే అన్న తమ్ముడు ఎవరైనా గ్రహించాలి, అలాగే రాఖీ తెచ్చి కట్టే అక్కా చెల్లెలు ఎవరైనా కూడా గ్రహించాలి.
ఓకే.
బంధం ఇంపార్టెంట్ మనకి. అలాగే అతను నా సోదరుడు వృద్ధిలోకి వస్తే 100% నన్ను చక్కగా చూసుకుంటాడనే ఆ భావనతో మీరు చక్కగా చక్కగా కట్టండి, అద్భుతంగా వాళ్ళు రాణిస్తారు.
గురువుగారు, తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో చెల్లి అయినా సరే అన్నయ్య కాళ్ళు మొక్కుతున్నారు. ఆంధ్ర సైడ్ అయితే మాత్రం అక్క అయితేనే కాళ్ళు పట్టుకుంటారు.
అవును అవును అవును.
చెల్లి అయితే అన్నయ్య కాళ్ళు పట్టుకోవటం జరుగుతుంది. ఈ రాఖీ పౌర్ణమి రోజు ఏది మంచి ఇది?
అంటే అమ్మవారి స్వరూపంగా చేసి ఏమైనా అట్లా అటువంటి ఆచారం ఏమైనా ఉందేమో కానీ నాకు దాని గురించి పెద్ద తెలియదు.
హ్మ్.
ఒకటి మామూలుగా అయితే కనుక అక్కళ్ళు అయితే కనుక కాళ్ళు మొక్కాలి, చెల్లెళ్ళు అయితే కనుక దీవించాలి, అంతవరకే.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం పూర్తిగా నేను ఎక్కడ చూసినా కానీ అక్క అయితే కనుక వాళ్ళు కాళ్ళు మొక్కుతారు, చెల్లెళ్ళు అయితే కనుక దీవించే వాళ్ళు పంపిస్తారు.
ఓకే. అవును. హ్మ్.
అంతేగాని అంటే ఇక్కడ మరి ఎటువంటి ఆచారం ఉందేమో నాకు దాని గురించి పెద్దగా ఐడియా లేదు.
ఓకే.
అంటే అంటే ఇప్పుడు దేవతా స్వరూపంగా భావించి మొక్కితే తప్పేం లేదు, అంతేగాని తెలియక మొక్కితే కనుక కరెక్ట్ కాదు.
ఓకే. హ్మ్. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎప్పుడైనా చిన్నవాళ్ళు కాళ్ళు పట్టుకుంటే ఆయుస్సు అంటారు గదా!
పట్టుకోకూడదు, అంతే కదా, అంతే కదా.
హ్మ్.
అంటే ఇక్కడ ఏ భావంతో చేశారో, అది ఏ ఆచారంగా వచ్చిందో మనం తెలియకుండా ఎలా కామెంట్ చేస్తాం. ఓకే, అది ఎందుకని వచ్చిందో ఆచారం ఒకసారి మనం చూద్దాం.
ఓకే గురుగారు. ఓకే గురుగారు.